So hi friends, welcome back to TZONE channel. So రీసెంట్గా మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్స్లో ఖాళీగా ఉన్నటువంటి దాదాపు 39,000 పైగా పోస్టులను అయితే ఫిలప్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా కానిస్టేబుల్, రైఫిల్ మ్యాన్, సిపాయి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఫిల్ చేయడం జరుగుతూ ఉంది. సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్స్ అయినటువంటి BSF, CISF, CRPF, ITBP, SSF, Assam Rifles మరియు నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో సంస్థలలో ఖాళీలను భర్తీ చేయడం జరుగుతూ ఉంది. సో ఇండియన్ సిటిజన్స్ అయినటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే ముఖ్య విషయం ఏంటంటే 10th class విద్యార్హతతోటి ఈ జాబ్స్కి అప్లై చేసుకున్నటువంటి అవకాశం కల్పించడం జరిగింది. సో 10th class pass అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి మరిన్ని వివరాలు, ఇంపార్టెంట్ డేట్స్ కావచ్చు, అలాగే ఏజ్ లిమిట్ కావచ్చు, అప్లికేషన్ ప్రాసెస్ కావచ్చు, సెలక్షన్ ప్రొసీజర్ కావచ్చు, అప్లికేషన్ ఫీ డీటెయిల్స్ కానీ, సో ఎగ్జామినేషన్ ప్రాసెస్ కావచ్చు, పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా వచ్చేటువంటి ఉద్యోగాలు ఏవైనా SC ST క్యాండిడేట్స్కి, ఉమెన్ క్యాండిడేట్స్కి, ఫిజికల్ డిసేబుల్ క్యాండిడేట్స్కి అప్లికేషన్ ఫీ ఉండదు, ఫ్రీగా అప్లై చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. సో అప్లికేషన్ ఫీ ఉన్నా కూడా చాలా తక్కువగా ఉంటుంది, అది కూడా 100 రూపీస్ మనకి అప్లికేషన్ ఫీ అనేది ఉంటుంది. సో ఇవన్నీ మనకి ఆర్మీ రిలేటెడ్ పోస్ట్స్ అంటే రక్షణ దళానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు కనుక కంపల్సరీ రిటన్ ఎగ్జామ్తో పాటు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టు, అలాగే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కానీ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించినటువంటి రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ ఏంటో పూర్తి సమాచారాన్ని వీడియో ద్వారా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, నోటిఫికేషన్ వివరాలు గమనించినట్టయితే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ మరియు సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ద్వారా సంయుక్తంగా ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనకి ssc.gov.in అనే వెబ్సైట్లో మనకి అవైలబుల్ ఉంటుంది. సో ఇక ఇంపార్టెంట్ డేట్స్ గమనించినట్టయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయడం 5th September నుంచి మనకి స్టార్ట్ అయింది. సో అలాగే 14th October వరకు ఆన్లైన్లో ఫామ్ అనేది మనం సబ్మిట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇక last date for online of fee payment సంబంధించి గమనించినట్టయితే 15th October వరకు మనకి ఫీ పేమెంట్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. సో అలాగే అప్లికేషన్ ఫామ్స్లో ఏమైనా కరెక్షన్స్ అంటే మనం ఫిల్ చేసేటప్పుడు ఏమైనా మిస్టేక్ చేసినట్టయితే కరెక్షన్ కూడా మనకి అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. 2 డేస్ ఇచ్చారు మనకి. 5th November 2024 నుండి 7th November 2024 వరకు మనకి అవకాశం ఇవ్వడం జరిగింది. బట్ ఇదైతే ఛార్జెస్ అయితే కలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది.
సో ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే జనవరి లేదా ఫిబ్రవరి నెలలో కండక్ట్ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. సో మనం ఇక్కడ క్లియర్గా గమనించవచ్చు. సో వివిధ రక్షణ శాఖకు సంబంధించినటువంటి వివిధ సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్స్లో వేకెన్సీ డీటెయిల్స్ అయితే కేటగిరీ వైజ్గా మనం ఇక్కడ గమనించవచ్చు. సో మెయిన్గా బిఎస్ఎఫ్ మరియు సిఆర్పిఎఫ్లో ఎక్కువ వేకెన్సీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి. సో బిఎస్ఎఫ్ వేకెన్సీ గమనించినట్టయితే ఎస్సీ కేటగిరీ వారికి మేల్ క్యాండిడేట్ సంబంధించి 2018 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే ఎస్టీ వాళ్ళకి 1489 వేకెన్సీస్, ఓబీసీ క్యాండిడేట్స్కి 2900 వేకెన్సీస్ అవైలబుల్ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ అలాగే జనరల్ కేటగిరీ వాళ్ళకి కూడా మొత్తం కలుపుకుంటే 13,306 వేకెన్సీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఫిమేల్ క్యాండిడేట్స్ గమనించినట్టయితే 2348 వేకెన్సీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. టోటల్గా ఓవరాల్ వేకెన్సీస్ గమనించినట్టయితే 15,654 వేకెన్సీస్ అయితే బిఎస్ఎఫ్ సంబంధించినటువంటి వేకెన్సీస్ అవైలబుల్ ఉన్నాయి. సో అలాగే సిఆర్పిఎఫ్లో మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 11,299, ఫిమేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 242 వేకెన్సీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది సెపరేట్గా మేల్ క్యాండిడేట్స్కి ఫిమేల్ క్యాండిడేట్స్ కూడా మనకి కేటగిరీ వైజ్గా కూడా మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్ వేకెన్సీస్ గమనించినట్టయితే మనకి 39,481 వేకెన్సీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. సో ఇక మేబీ వేకెన్సీస్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్లో. సో మనకి శాలరీ డీటెయిల్స్ గమనించినట్టయితే పే లెవెల్ 1 ప్రకారం 18,000 నుంచి 56,900 వరకు పే స్కేల్ అయితే ఇవ్వడం జరిగింది. సో సిపాయి పోస్ట్ ఏదైతే నార్కోటిక్ కంట్రోల్ బ్యూరోలో ఉన్నటువంటి వేకెన్సీ సంబంధించినటువంటి వివరాలు. సో అలాగే పే లెవెల్ 3 ప్రకారం 21,700 నుంచి 69,100 వరకు శాలరీ పొందేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఈజీగా మనం జాబ్లో జాయిన్ అయినాకనే 30,000 పైన శాలరీ పొందేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ గమనించినట్టయితే మనకి కట్ ఆఫ్ డేట్ అని ఇవ్వడం జరిగింది. 1 జనవరి 2025 వరకు మెట్రికులేషన్ లేదా 10th class pass అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నది. సో ఇక ఏజ్ లిమిట్ వివరాలు గమనించినట్టయితే సో 1 జనవరి 2025 వరకు 18 ఇయర్స్ క్రాస్ అయ్యి 23 ఇయర్స్ మధ్యన ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి 3 ఇయర్స్, మనకి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్ మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫీ వివరాలు గమనించినట్టయితే 100 రూపీస్ మనకి అప్లికేషన్ ఫీ అనేది ఉంది. సో ఇది జనరల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవచ్చు. బీసీ ఓబీసీ క్యాండిడేట్స్కి, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, అలాగే ఉమెన్ క్యాండిడేట్స్ కావచ్చు, ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్స్కి ఫీ ఎగ్జెంప్షన్ అనేది ఉంది. ఫ్రీగా వాళ్ళు అప్లై చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ ఆన్లైన్ పేమెంట్ కూడా మనకి భీమ్ యాప్, యూపీఐ పేమెంట్స్ ద్వారా మనకి చేసుకున్నటువంటి అవకాశం ఉంది. సో ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది అమౌంట్ అనేది. సో దాన్ని కూడా లాస్ట్ డేట్ గమనించినట్టయితే 15th October వరకు మనకి ఆన్లైన్లో పే చేసుకోవడానికి అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక ఎగ్జామినేషన్ ప్రాసెస్ గమనించినట్టయితే ఒకే ఒక రిటన్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం ద్వారా, CBT computer based exam conduct చేయడం ద్వారా ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ 80 మార్క్స్కి మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. So part A, part B, part C, part D వారీగా ఇక్కడ సబ్జెక్ట్స్ అయితే డివైడ్ చేయడం జరిగింది. సో జనరల్ ఇంటెలిజెన్స్ నుండి 20 క్వశ్చన్స్ 40 మార్క్స్, అలాగే జనరల్ నాలెడ్జ్ నుండి 20 questions 40 marks, elementary mathematics సంబంధించి 20 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్ ఉన్నాయి. అలాగే ఇంగ్లీష్, హిందీ నుంచి 20 క్వశ్చన్స్ 40 మార్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టోటల్ టైం డ్యూరేషన్ వచ్చేసి 1 అవర్ అయితే ఎగ్జామినేషన్ టైం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇక్కడ రాంగ్ ఆన్సర్స్కి అయితే మార్క్స్ అనేది కట్ చేయడం జరుగుతుంది. For every wrong answer 0.25 marks అయితే కట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక ఎగ్జామినేషన్ సంబంధించి ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే 13 రీజనల్ లాంగ్వేజ్లో ఈ యొక్క ఎగ్జామ్లు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే మన తెలుగు రాష్ట్రాల వారు తెలుగులో ఎగ్జామ్ రాసుకునేటువంటి అవకాశం ఉంది. సో ఇక ఎగ్జామ్ సెంటర్స్ గమనించినట్టయితే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ మనకి అలాట్ చేయడం జరిగింది. సో ఈ 3 ప్లేసెస్ మనం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్స్లో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్కి మాత్రమే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కానీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కానీ మనకి కాల్ లెటర్ అయితే రావడం జరుగుతూ ఉంది. సో ఇక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ గమనించినట్టయితే ఇక్కడ మనకి రన్నింగ్ రేస్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మేల్ అండ్ ఫీమేల్కి సెపరేట్ మెజర్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 5 కిలోమీటర్ కంప్లీట్ 24 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫిమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 1.6 kilometers in 8.5 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక ఇది candidate other than those belongs to the Ladakh region, Ladakh రీజియన్కి సంబంధించినటువంటి పీపుల్ అయితే 1.6 kilometers in 7 minutes male candidates complete చేయాల్సి ఉంటుంది. అలాగే 800 meters in 5 minutes female candidates అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. లడాక్ వాళ్ళకి ఒక స్పెషల్ ఇచ్చారు ఇక్కడ. సో ఇక ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ గమనించినట్టయితే హైట్ పరంగా చెక్ చేయడం జరుగుతుంది, వెయిట్ అలాగే చెక్ చేయడం జరుగుతూ ఉంది. సో మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 170 సెంటీమీటర్స్ ఉండాలి, ఫిమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి హైట్ 157 సెంటీమీటర్స్ ఉండాలి. సో దాంతోపాటు రిమైనింగ్ అదర్ కేటగిరీస్ అంటే ట్రైబ్ పీపుల్ కావచ్చు, నార్థన్ రీజియన్ పీపుల్ సంబంధించి కావచ్చు, ఇక్కడ స్పెషల్ మెజర్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది.
సో ఇక చెస్ట్ ఎక్స్పాన్షన్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ ఉండాలి అన్ఎక్స్పెండెడ్ టైంలో. మినిమం ఎక్స్పాన్షన్ వచ్చేసి 5 సెంటీమీటర్స్ ఉండాలి. సో దీంట్లో కూడా మళ్ళీ రిలాక్సేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ ట్రైబ్స్ కావచ్చు, రిమైనింగ్ యూటీస్ కావచ్చు, అస్సాం, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, లడాక్ వంటి ప్లేస్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్కి ఇక్కడ స్పెషల్గా అయితే రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో వెయిట్ కూడా ఇక్కడ proportionate to the height and age for medical standards అని చెప్పేసి వెయిట్ కూడా కరెక్ట్ అనేది ఉండాలి, చూసుకోవాలి. బిఎంఐ ప్రకారం బాడీ మాస్ ఇండెక్స్ అని ఉంటుంది మనకి. సో దాని ప్రకారం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ క్వాలిఫై అయిన తర్వాత అంటే రిటన్ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వాలి, అలాగే physical efficiency test, physical standard test అయిన తర్వాత మెడికల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. దాని తర్వాత ఫైనల్ సెలెక్షన్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. మెడికల్ ఎగ్జామినేషన్ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసి ఈ యొక్క పోస్టులకి అయితే రిక్రూట్మెంట్ అనేది చేసుకోవడం జరుగుతూ ఉంది. సో the application process ఎలా అప్లై చేసుకోవాలి గమనించినట్టయితే మనకి ssc.gov.in అనే వెబ్సైట్లో ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని ద్వారా మనకి OTR one time registration అని చెప్పేసి ఒక నెంబర్ అలా లేదా యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అనేది జనరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని ద్వారా మనం ఈ యొక్క ఫర్దర్ ప్రాసెస్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ స్టెప్ మనం OTR registration చేసుకోవాలి, లేదంటే ఆల్రెడీ OTR registration అయినటువంటి పీపుల్ డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ OTR registration కావచ్చు, అలాగే పోస్ట్ ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి కూడా నేను ఇంతకుముందు వీడియోలు చేయడం జరిగింది. SSC CHSL కావచ్చు, CGL అని కావచ్చు, లేదా OTR registration అని చెప్పేసి పర్టికులర్గా OTR registration పైన కూడా వీడియో చేయడం జరిగింది. సో అది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది లింక్ అనేది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ may apply చేసుకోండి. బిఫోర్ అప్లయింగ్ మనకి ఫిజికల్ రిక్వైర్మెంట్ అయితే చెక్ చేసుకోండి కంపల్సరీగా. So thank you for watching this video.